నెల్లూరు ఎంపీగా ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు?
100% Vijayasaireddy గారే అఖండ మెజార్టీతో విజయం సాధిస్తాడు.
ఓకే, ఇక్కడ ఫస్ట్ టైం ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది మరి Vijayasaireddy గారిది?
ఎంతోమంది మోసం చేసి పార్టీలు మారారు కాబట్టి ప్రజలకు కూడా ఎందువల్ల పార్టీలు మారారో, ఏ ఉద్దేశంతో మారారో తెలుసు కాబట్టి Vijayasaireddyకే గెలుపుని అందిస్తారు.
జగన్ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయన్న?
100కి 100% ప్రతి ఒక్క పథకం ప్రజల్లోకి పోయింది.
ఈసారి సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాలని ప్రజలంతా కోరుకుంటున్నారు.
Nellore City ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ నర్సంపేట ఎంపీగా వెళ్ళాడు కదా, మరి మీకు ఇక్కడ ఎలా ఉంది అభిప్రాయం జనాల?
ఇప్పుడు వచ్చింది కొత్త వ్యక్తి కాబట్టి ఒకరు అటు ఇటుకున్నా సీఎం మళ్ళీ ఎమ్మెల్యే అయ్యేది మటుకు ఖలీల్ బాయే.
Vijayasaireddy నాన్ లోకల్ అంటూ చేస్తున్న విమర్శలపై మీ స్పందన?
లోకల్ వాళ్ళు డబ్బుకో పదవులకో పాలు మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు నాన్ లోకల్లోనే తీసుకొచ్చి విజయం సాధిస్తాం.
ఎవరు ఎంపీగా గెలిస్తే మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు?
Vijayasaireddy గెలిస్తేనే న్యాయం అనిపిస్తుంది. అన్నీ తేగలిగిన వ్యక్తి, సెంట్రల్లో కూడా ఏదైనా సాధించుకురాగలిగే వ్యక్తి Vijayasaireddy. అంత సమర్థుడు ఎంపీ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నెల్లూరు జిల్లా వైసీపీ కంచుకోట కదా, మరి ఈసారి కూడా అన్ని స్థానాల్లో సాధిస్తుందా, గెలుస్తారా?
10కి 10 స్థానాలు వస్తాయి,
10కి 10 స్థానాలు. Vijayasaireddy గారిని నెల్లూరు జిల్లా వాస్తే గుర్తిస్తున్నారా?
వాస్తవంగా గుర్తిస్తున్నాం.
టీడీపీ ఇచ్చిన హామీలు నెరవేర్చే హామీలు అని భావిస్తున్నారా?
వాళ్ళు ఎప్పుడు చేయరు కదా, ఇప్పుడు కొత్తగా ఏముంది?
నెల్లూరు జిల్లాలో టీడీపీ బలం పెరిగిందా?
బలం పెరగల. ఇటు వెళ్ళిన దానివల్ల ఇంకా వైసీపీకే బలం పెరిగింది. వాళ్ళు వెళ్ళిన ఉద్దేశం ఏందో ప్రతి ఒక్కరికి తెలుసు.
వేమిరెడ్డి Vijayasaireddyలో ఎవరైనా బలం అభ్యర్థి అనుకుంటున్నారు?
వేమిరెడ్డి
వేమిరెడ్డి Vijayasaireddyలో
Vijayasaireddyకే బలం.
బలం
Vijayasaireddy స్టాండర్డ్స్ ఉన్న వ్యక్తి,
ఎంత మెజార్టీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు?
ల్యాక్సుల్లో వస్తుంది.
నా పేరు హేమంత్.
ఎక్కడ మీరు లోకలేనన్నా?
ఆ లోకలే.
నెల్లూరు?
యాక్చువల్గా నేను హైదరాబాద్లో జాబ్ చేస్తాను.
ఓకే
అక్కడి నుంచి ఎలక్షన్స్ కోసం వచ్చాను.
ఓకే, Vijayasaireddy గారిని కలవడానికి వచ్చారా?
అవును,
ఓకే, ఈసారి ఫస్ట్ టైం Vijayasaireddy గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది మరి ఇక్కడ?
అవును, చాలా బాగుంటుంది. అంటే ఒక కరెక్ట్ పర్సన్కి మన ఎంపీ సీట్ ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని బట్టి ఎలక్షన్ బాగుంటుందని మేము ఆలోచిస్తున్నాం.
జగన్ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయన్న మరి?
చాలా బాగున్నాయి. ఇప్పుడు కొత్తగా వదిలిన మేనిఫెస్టో వల్ల ఇంకా ఒక అభివృద్ధి ఇంకా బాగా జరుగుతుందని ఆశిస్తున్నాం.
Vijayasaireddy నాన్ లోకల్ అంటున్నా చేస్తున్న విమర్శలపై మీ అభిప్రాయం ఏంటి?
నాన్ లోకల్, లోకల్ అది ఏం సమస్య కాదండి ఇక్కడ. సో ఎవరైనా అంటే ముందు మనకి పరిపాలన అనేది ఎలా ఉంటుంది అనేది చూసాము. అతను ఆల్రెడీ రాజ్యసభ మెంబరే కాబట్టి డెఫినెట్గా ఇంకా డెవలప్మెంట్ అనేది నెల్లూరు ఇంకా మంచి అభివృద్ధికి వెళ్తుందని విశ్వసిస్తున్నాను.
Vijayasaireddy గారికి మీరు ఓటు వేయాలని అనుకుంటున్నారా?
డెఫినెట్గా వేస్తాను.
ఓకే
not only అంటే మెయిన్ జగన్,
ఓకే, ఎవరు గెలిస్తే మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు ఎంపీగా?
జగన్మోహన్ రెడ్డి, ఎంపీగా Vijayasaireddy,
వేమిరెడ్డి Vijayasaireddyలో ఎవరు బలమైన అభ్యర్థి అనుకుంటున్నారు?
బలమైన అభ్యర్థి Vijayasaireddy.
ఏపీకి రాజధాని అమరావతి ఉండాలా లేక మూడు రాజధానులు ఉండాలా?
3 రాజధానులు ఉండాలి.
ఓకే, ఎంత మెజార్టీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు ఇక్కడ Vijayasaireddy గారిని?
Vijayasaireddy గారిని ఒక 3 లక్షల మెజార్టీ ఓట్లతో గెలిపించాలి.
ఓకే, ఇక్కడ మీకు అనిల్ కుమార్ యాదవ్ గారు ఇక్కడ ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు నర్సంపేట ఎంపీగా పంపించారు. ఇక్కడ ప్రజలు మరి ఎలా చూస్తున్నారు దాన్ని?
దాన్ని బాగా చూస్తారండి. ఎందుకంటే అనిల్ అన్న కూడా అతను ఒక డైనమిక్ లీడరు, ఒక దాన్ని ఏమంటారంటే చాలా ఆలోచనపరమైన వ్యక్తి. కానీ అన్ని విధాలుగా అతను సమర్థుడు కాబట్టి అతను ఎక్కడున్నా కానీ మంచి మెజారిటీతో అనిల్ అన్న గెలుస్తారు.
నెల్లూరు జిల్లా వైసీపీ కంచుకోట కదా, మరి ఈసారి కూడా అన్ని స్థానాల్లో గెలుస్తారా?
అని గెలుస్తారు, డెఫినెట్గా గెలుస్తుంది.
నెల్లూరు పార్లమెంట్లో అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ బలంగా ఉందా?
ఉంది.